హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా పొద్దునైతే లేసినాను లేండి. ఇంకా అన్నము సాంబార్ అయితే చేసినాను, ఇంకా బీన్స్ తాలింపు అయితే చేసినాను. ఇంకా మా ఇంటాయన ఎక్కువ చేసినాను, ఎందుకంటే మా ఇంటాయన వస్తున్నాడు లేండి, క్యారీ అయితే పంపించమన్నాడు. ఇంకా వచ్చి తీసుకొని పోతాను చేసి పెట్టు అని చెప్పా. అందుకే ఇంకా బీట్రూట్ తాలింపు ఇంకా బీన్స్ తాలింపు అన్నీ చేసినాను. ఎందుకు అన్నీ చేసినాను అంటే ఇంకా గుడికి అయితే పోతున్నాము మేము, అందుకనేసి ఇంక అన్నీ చేసేసినాను లేండి. ఇంట్లో ఉంటే వేస్ట్ అయిపోతుంది కదా అందుకు.
ఇంకా చెత్త చాలా ఉంది కదా, అంతా నూక్కొని క్లీన్గా బండ్లంతా కడిగేస్తాను. ఇవన్నీ సర్దినాను నీట్గా ఇప్పుడు తానే. ఇంకా బట్టలన్నీ ఉండే, ఇంకా బ్యాగులన్నీ తీసినాను. ఇంకా ఇది ఒక వ్యానిటీ బ్యాగ్ తీసుకున్నా, ఇంకా ఇది లగేజ్ బ్యాగ్ ఎత్తుకున్నాను.
ఎందుకు అనుకుంటాండారా, మేమైతే తిరుపతికి పోతున్నాం లేండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం పోవాలని, అస్సలు అనుకుంటే ఏది అయితా లేదు. అందుకే ఇంకా రేపు ఇంకా మూడు రోజులు రజా ఉంది కదా, తిరుపతికి అయితే పోతున్నాము గుడికి. అందుకే ఇంకా పూజ అంతా చేసుకుంటాను ఈరోజే. పొద్దున్నే తెల్లారితో ఐదు గంటలకు పోతున్నాం మేము. ఇంకా పటాలన్నీ కడుక్కోవాలి, అన్నీ తుడుచుకోవాలా, ఇంక ఇదంతా క్లీన్ చేసుకోవాలా. నైట్ చేసుకుంటాను అన్నీను, ఇప్పుడు కాదు, నైట్ చేసుకుంటా. ఇప్పుడు స్నానం అయితే చేసి ఇల్లు క్లీన్ చేసుకుంటాను. దుమ్ము కొట్టాలా, దుమ్ము కొట్టేసి ఇల్లు ఎంత నీట్గా చేసుకుంటాను. ఇంకా బట్టలు అయితే నేను ఎత్తుకున్నాను, ఇవి అడేసుకుందాము అనేసి నీళ్ళు పోసుకొని. ఇంకా ఈ చీర అయితే ఉరువే కట్టుకోలేదు, తెచ్చినప్పటి నుంచి అట్లే పెట్టినాను. అందుకే ఇంక ఈ చీర అయితే వేసుకున్నాను. శైలుకు ఒక డ్రెస్ తీసినాను, చూద్దాం శైలు ఎవరికి ఎత్తుకుంటుందో తెలీదు. ఇంకా శైలు అయితే ఎత్తుకొని ఇంకా బట్టలు అయితే అన్నీ సర్ది పెట్టేసినాను. బీరువాలో ఉండే బట్టలన్నీ సర్దేస్తే నీట్గా. ఎంత బీరువా బట్టలు సర్దినానో మా ఇంట్లో అట్లే ఉంటుందిలేండి. ఇంకా చూడండి బట్టలు నావి, ఇవి డ్రెస్సులు. ఇంకా ఇవైతే మా ఇంటి అయినవి ఇవన్నీను, నా నైటీలు. ఇంకా రాఘవేంద్రది అవన్నీను. ఇంకా పైన అయితే చీరలు ఉంటాయి, చీరలు సర్దుకున్నా. ఇవన్నీ బ్లౌజులే, దీన్ని ఇంకా బ్లౌజులు ఉంటాయి. ఇంకా బట్టలు అయితే అన్నీ సర్దేసినానబ్బా. ఎన్ని బట్టలు సర్దుతా ఉంటానో అయినా అంతంత ఉంటుంది నాకే. ఇంకా వంట అయితే ఏమి చేసే పని లేదు, అన్నీ ఉన్నాయి. ఇంకా తొందరగా అయితే ఇల్లంతా సర్దుకొని నీట్గా చేసుకుంటాను. ఈ సూట్ కేసు సర్దినాను, ఇది సర్దినాను, దీంట్లో అన్నీ సర్దేసినాను. బట్టలన్నీ నీట్గా. పొద్దున్న నుంచి ఏం పని చేసినాను అనుకున్నారు, పొద్దున్న నుంచి లేచి పిల్లలకు వంట చేసి క్యారీ కట్టించేసి, మా ఇంటైనా వచ్చి క్యారీ ఎత్తుకొని పోయినాడు లేండి, అక్కడ భోజనం తినేకి అవదంట. ఇంక అందుకే క్యారీ కట్టించే నాకు అని చెప్పినాడు. ఇంకా అన్నము చారు అయితే చేసి కట్టించేసినాను. ఇంకా క్యారీ ఎత్తుకొని పోయా. ఇంకా సాయంత్రము నాలుగుకంతా పూజకి అన్నీ రెడీ చేసుకుంటాను. ఎలాంటే ఐదు ఆరు గంటలకు గ్రూప్ పోవాల నేను. ఈరోజు నాకు గ్రూప్ అయితే ఉంది, గ్రూప్కి అయితే పోతాను.
ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ సామాన్లు తోముకొని ఫస్ట్ నీళ్ళు పోసుకుంటా. నీళ్ళు పోసుకొని గ్యాస్ అంతా ఎట్లా గలీజుగా ఉంది, గ్యాస్ అంతా కడుక్కొని నీట్గా చేసుకొని సామాన్లన్నీ తోమేసి బండ్లు కడుక్కొని నీళ్ళు పోసుకొని సామాన్లన్నీ క్లీన్గా చేసుకొని తెలికే నాకు టైం సరిపోతుంది. వాన అయితే చెప్ప అవసరమే లేదు, వాన అయితే సూపర్గా పడుతూ ఉంది. అది నైట్ టైమే పోయి పడుతూ ఉందిలేండి. చూడండి బకెట్లన్నీ నిండిపోయినాయి. ఇంకా బట్టలు బెడ్షీట్లు అన్నీ ఉతికేసినాను మొన్నే, ఏమీ లేవు. ఇంకా వాళ్ళు బకెట్లు పెట్టిండారు, అన్నీ నిండిపోయింది. ఇంకా ఇక్కడ బకెట్లు పెట్టినాను, అన్నీ నిండిపోయిండాయి నీళ్ళు. ఇంకా వాకిలన్నీ కడుక్కొని పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని అన్నీ నీట్గా చేసుకుంటా. పిల్లోళ్ళు వచ్చే లోపల ఈ పనులన్నీ అయిపోతే ఇంకా వాళ్ళకి నీళ్ళు పోయాలి. ఇద్దరికి నీళ్ళు పోసి వాళ్ళని రెడీగా పెడతాను. అలాంటే తెల్లారు నాలుగు ఐదు గంట బస్ ఎక్కాల మేము, అందుకని నైట్లో స్నానం చేపించేస్తాను. పొద్దున్నే లేచి ఊరికే అట్లా పోసుకున్నా సరిపోతుంది. తల రుద్దాలి అవన్నీ చేసుకోవాలంటే పొద్దున పూట్ల అయ్యలేదు. వాన నాలుగు గంటల లేచినాను, ఫుల్ వర్షం, బకెట్లన్నీ పెట్టేసి పనుకున్నాను. అన్నీ నిండిపోయినాయి, సొంపు కూడా నిండిపోయిందిలేండి. ఇట్లా టైంలో నీళ్ళు ఎక్కువ ఇడుస్తాడు అయ్యప్ప. ఇంకా అన్ని పనులు చేసుకుంటా గబగబా అని ఫస్ట్ దుమ్మంతా కొట్టేసుకొని కసులు నూకి బండ్లు కడిగేసి సామాన్లు తోముతా. తినేసి భోజనం తినేసి టైం వచ్చేసి పన్నెండు పన్నెండుకి ఇంకా పదిహేను నిమిషాలు ఉంది. ఇంకా రేపు పొద్దున్నే తిరుపతికి అయితే పోతాము. పొద్దున్న నాలుగున్నర ఐదు కంతా వెళ్ళిపోవాలి. పొద్దున్న ఏమేమి చేసుకుంటానో అన్నీ చూపిస్తాలేండి. ఈ వీడియోలోనే అయితే వదులుతా, లేకపోతే నెక్స్ట్ వీడియోలో వదులుతాను. ఇంకా మూడు రోజులు రజా ఉంది మాకి. సోమవారం వరకు లేదు పని, అందుకే పోయి వచ్చేద్దాము, ఇది అనుకుంటా అంటే అది అయ్యే పని కాదు అనేసి ఇంకా పోతున్నాము. రేపు పిల్లోళ్ళకి రజా, రాఖీ పండుగ శనివారము, శుక్రవారం వచ్చేసి వరలక్ష్మి పండుగ. రాఖీ పండుగ శుభాకాంక్షలు అబ్బా అందరికీను, బాగా జరుపుకోండి. ఇంకా నేను రాఘవేంద్ర వాళ్ళకి శైలుకి బాగా జరుపుతాను, చూస్తులేండి ఎట్లా ఇస్తాను, ఎట్లా రెడీ చేస్తాను, ఎట్లా రెడీ అవుతారు అనేసి. మగ పిల్లంది ఏమి ఉండదు, ఆడపాపదే అంతా ఉంటుంది. ఇంకా చూద్దాము. ఇంకా లేదులేండి, శనివారము మేము తిరుపతిలో ఉంటాము. ఇంకా వచ్చిన తర్వాత అయితే రాఖీ పండుగ జరుపుతాము ఇంట్లో. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా సామాన్లు అయితే అన్నీ తోమేసినానులేండి. సామాన్లు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా ఎన్ని ఉన్నాయి సామాన్లు, సుస్తు అయిపోయాయి కదా తోమే లోపల, ఎన్నో చాలా ఉన్నాయి. ఇంకా ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇంకా గ్యాస్ అంతా కడిగేస్తే
గ్యాస్ అంతా కడిగేసినాను. ఇంకా అన్నము చారన్నీ తీసి పెట్టేస్తే అన్నం ఉంది, సాంబార్ ఉంది, ఇంకా తాలింపులు అయితే ఉన్నాయి. ఇంకా పిల్లోళ్ళు వస్తే తినేస్తారు. ఇంకా సా బండ్లన్నీ కడుక్కొని వేసినాను నీట్గా. ఇంకంతా ఊడ్చుకొని వచ్చేస్తే నీట్గా అన్నీను. ఇంకా ఆడ నీళ్ళు ఉండే అన్నీ తోడి ఆడేసేస్తే ఇంకా నీళ్ళు పోసుకుందాము. ఇంకా శైలుకు పెట్టాల నీళ్ళు, ఇప్పుడే లేదు అమ్మటికి పెడతాను. ఇంకా బట్టలు అయితే సామాన్లు నీళ్ళన్నీ తోడి ఆడేసేసినాను. ఉడకైతాను చాలా ఎలా ఫ్యాన్ వేసుకోలేదు, రెండు చెంచాలు చెమటలు రాని అనేసి. ఇంకా ఇంకా ఏం బ్యాలెన్స్ ఉందంటే ఇంకా పూస సామాన్లు కడుక్కోవాలా. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది. అన్నీ రెడీ చేసుకుంటే సాయంత్రం గ్రూప్ ఉంది, లేకపోయింటే నిదానంగా చేసుకుంటాను. ఆడేం చెప్పు అవుతుందో తెలీదు. ఇంక అన్నం అయితే తినేస్తాను, ఆకలి అవుతుంది. ఇంకా మా ఇంటి ఆయన తిడతా అన్నాడు పొద్దున్న నుంచిను, రిస్క్ ఎక్కువ పెట్టుకోవద్దు, ఇంట్లో అన్ని పనులు చేస్తూనే ఉంటావు ఒకటేసమ్మా, రజా ఉన్నప్పుడన్నా రెస్ట్ తీసుకోవు నువ్వు అని సరుస్తున్నాడు. పొద్దున్న అన్ను సర్దేసిండవు, రెండు రకాల తాలింపులు అవసరమా చేసేది, రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఊరగాయ ఏమైనా అడ్జస్ట్ చేసుకొని తింటాం కదా మేము అనేసి. ఇంకా ఆయన భయము, ఇంకా అదే తిరుపతికి పోవాలి కదా, మళ్ళీ ఏడో నేను పడిపోతాను, ఇంకా ఒళ్ళు బాగాలేకుండా అనేసి భయపడుతున్నాడు, అందుకే అరుస్తున్నాడు. ఇంకా ఎక్కువ రిస్క్ పెట్టుకోవద్దు, మామూలుగా చేసుకో, ఇంట్లో చిన్న చిన్నగా నిదానంగా చేసుకో, ఆయాసం పడొద్దు అనేసి. మా ఇంటాయన మొన్న అయితే ఏడ్చేసినాడు లేండి పాపం, నాకు బాగలేదనేసి ఏడ్చేసినాడు. ఇంకా నేను ఫ్యాక్టరీలోనే పనుకొని వేసినాను, కాలేదు పని చేసేకి, ఇంకా అట్లే పనుకొని వేసినాను లేండి, అందుకే భయపడిపోయినాడు. ఇంకా నిదానంగా చేసుకో, ఎక్కువ చేసేకపోవద్దు, ఇవన్నీ క్లీన్ చేసినందుకు తిట్టినాడు మొన్న, ఒళ్ళు బాగాలేదు అన్నీ చేసుకుంటావు అనేసి. ఇంకా గ్లాసులు అయితే బాగా కనిపిస్తాండే చూసేదానికి, అప్పుడప్పుడు తోముకుంటాను లేండి, బాగున్నప్పుడే చేసుకుంటాను అన్నీను. ఇంకా ఆకలి అవుతుంది, కొంచెం అన్నం అయితే తినేస్తాను. చెమటలు చూడండి ఎట్లా పడుతా ఉందో, అంత ఉడుకులు ఉడుకులు బాగా పోసుకొని వేస్తే నీళ్ళు, ఇంకా అందుకే చెమటలు అయితే ఫుల్గా వస్తుంది అలా. ఇంకా కమ్మలు అయితే తీసేస్తే వేరే ఏమైనా పెట్టుకుందాం అనేసి. ఇంకా కమ్మలు అయితే ఇడిపించుకోలేదు, ఇడిపించుకోవాలి. తిరుపతికి పోయి వచ్చేస్తానులేండి, మళ్ళీ లీవ్ దొరకదు నాకు, అందుకనేసి ఇంక మా ఓనర్ పోయి రండి అని చెప్పా. ఇంక అందుకే మూడు రోజులు లీవ్ కదా, ఇంకా పిల్లోలకి ఎట్లున్నా లీవ్ ఉంది, రాఖీ పండుగకి లీవ్ ఉంది. మళ్ళా రేపు అయితే ఇంకా ఈరోజు బేస్తారం లేండి, బేస్తారము. ఇంకా రావేంద్రకి అయితే ఒకటి చెప్పాలా, సైడ్ ఎఫెక్ట్ అయితే వచ్చింది రావేంద్రకి, హాస్పిటల్లో చూపించినాము.
గేమ్ ఎక్కువ ఆడిండాడు లేండి వాడు, గేమ్ ఆడి అట్లా అయిందంట. సార్ వాళ్ళు తిట్టినారు హాస్పిటల్లో తోడుకొని పోయింటే. కొంచెం వీడియో అయితే తీసినాను. ఇంకా అద్దాలు అయితే రేపు ఇస్తాము అని చెప్పి ఫోన్ చేసిండే సార్కి. లేదు సార్ ఇట్లా తిరుపతికి పోతున్నాము, రేపు వచ్చాక అయ్యలేదు అనేసి. అందుకే ఈరోజు రమ్మన్నాడు ఏడు గంటలకి. నేను గ్రూప్స్ చూసుకొని అట్లే మంచిగా పట్నం పోయి అద్దాలు అయితే తీసుకొస్తాను రా. ఆయన చెకప్ చేయించినాము, మొత్తము చెకప్ చేయించి తీసుకొచ్చినాము. రెండు వేలు చెప్పినారు, ఇంకా రెండు వేలు ఇచ్చేసి వానికి అదైతే చేయించినాము. గేమ్ అయితే ఆడిపియొద్దండి ఎవరును. నేనైతే ఆడిపించేసి ఇట్లా మా ఆయన నన్ను అరుస్తున్నాడు, పిల్లోనికి అట్లా చేయొద్దు అని చెప్పిన చూడు వాడు, నేను ఎందుకు అరిసేది, వాడు మంచికే కదా అనేసి. ఇంకా యూట్యూబ్ అయితే వేస్తున్నాను, రోజు వేయాలి కంటిది, రోజు వేయాలంట ఇది మూడు పూట్ల, మధ్యాహ్నము పొద్దున్న సాయంత్రము. నేను చెప్తే మధ్యాహ్నం ఉండేలేదు సార్, వాడు స్కూల్కి పోతాడు అనేసి ఇంకా రెండు పూట్లు వేయమని చెప్పినారు. ఇంకా అన్ని పనులు అయినా ఇంకా దేవుని పూజ చేసేసి ఇంకా సామాన్లు సర్దుకుంటా పిల్లోళ్ళు వచ్చే లోపల. రొంత తలకాయ నేను వస్తుంది, టీ పెట్టుకొని తాగాలి. పిల్లోళ్ళు వచ్చినాక పాలు తెప్పించుకుని తాగుతాను. ఇంకా బండలంతా మొత్తం కడిగేసినాను, ఏం లేవు. ఇంకా క్లీన్ చేసుకుంటాను. అన్నం తినేసి రొంచేపు కూర్చుంటా. ఇంకా అరుస్తాడు మా ఇంటాయన ఏమన్నా అయితే, ఇప్పుడే రొంత బాగా అయిండవు, అప్పుడే ఇట్లా అంతా చేస్తున్నావు అని సరుస్తున్నాడు. అప్పటి నుంచి ఫ్యాన్ వేసుకుంటా చాలా ఉడకైతుంది. ఇంకా అన్నం అయితే తినేస్తాను తొందరగా. ఇంకా నాలుగు గంటలకు పిల్లోళ్ళు వస్తారు కదా. ఇంకా మా అప్పుడే ఫోన్ చేసిండే మా ఇంటాయన అన్నం తినేటప్పుడు, అన్నం తిన్నావా లేదా అనేసి. తిన్నాను అన్న అబద్ధం చెప్పినాను. ఇంకా అరుస్తాడు మళ్ళీ తినుకోకుంటే, అందుకనేసి తినేసినాను అని చెప్పిన. ఇంకా ఫోన్ ఛార్జింగ్ లేదు, పొద్దున్న నుంచి పాటలు పెట్టుకొని అన్ని పనులు చేసినాను. ఇంకా రెండుసేపు అన్నం తినేసి కొంచెం
దేవుడి సామాన్లు అయితే కడుక్కున్నాను నీట్గా. కడుగునప్పుడు ఎంత బాగుంటుంది ఇది, రోజుసేపు అయితే నల్లగా అయిపోతుంది. ఎందుకు ఇట్లా అవుతుందో ఏమో అర్థం కాదు. ఇంకా శైలుకి నీళ్ళు పెట్టినాను, వస్తేనే పోసుకుంటుందని. అన్నీ రెడీ చేసేసినాను. ఇంకా శైలు వస్తే టెంకాయను ఆకులు అన్నీ తెప్పించుకోవాలా. ఇంకా గ్యాస్ కాడంతా క్లీన్ చేసేసినాను. ఇంకా రేపు వరలక్ష్మి పండుగ కదా, అందుకనేసే ఇంకా బొట్లు అయితే పెట్టుకున్నాను గ్యాస్కంతా. గ్యాస్ క్లీన్ చేసేసి ఇంకా శైలు వస్తే నీళ్ళు పోసుకొని పోతుంది. నీళ్ళు అయితే పెట్టేసినాను, పాటలు అయితే పెట్టుకున్నాను నేను. అమ్మో నీళ్ళు కాకపోతున్నాయి.
నీళ్ళు కాకపోతున్నాయి, ఇంకొస్తారు. వాన వేరే వచ్చేలాగుంది. మాడమైతే మూసుకొని ఉంది ఫుల్గా. ఇంకా వర్షం వస్తుందో ఏమో చూడాలా. ఇంకా పిల్లోళ్ళు అయితే వస్తారు, నాలుగయింది టైము. చూడండి అన్ని పనులు అయ్యే పనికి ఇంకా పటాలన్నీ తుడుచుకొని అన్ని బట్టలు అయితే పెట్టుకొని వేసినాను. ఇంకంతా అయిపోయింది. రాఘవేంద్ర స్వామి ఫోటో, వెంకటరమణ స్వామి ఫోటో, వరలక్ష్మమ్మ, ఈ అమ్మదే రేపు పండుగ, అమ్మది వరలక్ష్మమ్మది. ఇంకా నేనైతే ఇట్లా క్లీన్ చేసుకున్నాను. ఇంకా శైలు వాళ్ళు వస్తే ఇంకా కొన్ని సామాన్లు తెచ్చుకోవాలి, పూస సామాన్లు. నేను పోతలేంది, జతలో పోయి వస్తాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి అంతేనండి. ఇంకా పొద్దున్న నుంచి వీడియో అయితే కంటిన్యూ చేసినాను కదా, ఇంకైతే ఇంకా వీడియో వీటికి లాస్ట్ చేసేస్తున్నాను. ఇంకా శైలు అయితే వచ్చింది, స్నానానికి పోయింది. ఇంకా రావేంద్ర స్నానం చేయాలా ఉన్నీలే, ఇంకా మళ్ళీ వేసి ఇప్పుడు ఇంకా అట్లే నీళ్ళు పోసుకుందు. ఇంకా రావేంద్రకి అయితే పెట్టినాను, కరెంట్ పోయా ఇప్పుడు తనే నీళ్ళు పెడితేనే ఇంకా కరెంటు పోయిసా. ఇంకా శైలు పోసుకుంటా ఉంది. ఇంకా ముగ్గు అయితే ఇట్లా పెట్టుకున్నాను, కనిపిస్తుందా మీకు? కరెంట్ పోయింది కదా, వెలుతురు లేదు. ఈ లైట్ ఉంది, వేస్తాను. అయ్యో ఏం అట్లా వచ్చేసింది,
మనం వెళ్ళేలోపు చాలా వచ్చేస్తాయి.
ఏం చేసేది?
చీమలు మనం కూడా కొట్టలేము.
ఓ చీమలు చూడండి ఎట్లా వచ్చేసిండో, ఆడ కనిపిస్తుందో లేదో చూడు రావేంద్ర.
అంత
ఆడ ఉండు, ఫ్యాన్ ఆఫ్ చేస్తా. ఓ అయ్యో దండిగా వచ్చేస్తుంది. కొంచెం ఇటు పెట్టు. వీడియోలో కొన్ని కనిపిస్తున్నాయి, పైన చాలా నిండిపోయింది, ఇంకా ఫుల్ నిండిపోయింది. కరెంట్ వచ్చింది. ఇంకా ముగ్గు అయితే పెట్టుకున్నాను ఇట్లా. ఇంకా పిల్లోళ్ళు నీళ్ళు పోసుకుంటున్నారు, శైలు పోసుకుంటుంది. ఇంకా రావేంద్ర పెట్టినాను, చుచ్చైపో నీళ్ళు కాగింది. ఇంకా రావేంద్ర పోసుకొని వచ్చేస్తాడు. ఇంకా నేను గ్రూప్కి పోయి వచ్చి ఆమెకి లగేజ్ అయితే సర్దుకుంటాను. ఇంకా బ్యాగ్ తీసి పెట్టినాను. ఒక్కొక్క జత బట్టలు అయితే పెట్టమన్నాడు మా ఇంటైనా. ఇంకా అందరికీ ఒక్కొక్క జత బట్టలు అయితే పెట్టాలా. ఇంకా వీళ్ళు నీళ్ళు పోసుకొని వస్తే ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా తిరుపతికి పోయేది జర్నీ, మళ్ళీ లగేజ్ సర్దుకునేది అన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. ఇంకా బాయ్. హ్యాపీ హ్యాపీగా జరుపుకోండి పండుగ అయితే రేపు. ఇంకా నేను ఉండేలేదు, పూజ అంతా చేసేసినాను లేండి. పూజ అంతా చేసుకొని ఇంకా పోతున్నా. రాజేంద్ర సాక్స్లాడు నానబెట్టినాను చూడు ఉడుకు నీళ్ళు ఆడా బయట.
ఆడ నానబెట్టింది అనుకో. ఉడుకు నీళ్ళు చెయ్యి కాలుతుంది చూసుకొని వెయ్యి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే వస్తుందిలేండి అన్నీను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా పూజ చేసుకునేది, ఇంకా లగేజ్ సర్దుకునేది, ఇంకా రేపు వంట ఏమేమి చేసుకుంటాను నేను పోయేదానికి అన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇంకా రేపు పొద్దున ఐదు గంటలకైతే మా జర్నీ అయితే ఉంటుంది. చూస్తానండి వీడియో అయితే. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా ఈ వీడియో అయితే స్టాప్ చేస్తాను అన్నిటికీ. ఇంకా నేను రెడీ అయ్యి గ్రూప్కి పోయి ఇంట్లో పూస సామాన్లు కొన్ని తేవాలా, అన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను చూడండి.